ఓహో ఓహో అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయం ముందే చెప్పేస్తాను, మళ్ళీ మర్చిపోతానేమోనని. అదేంటి అంటే జాయిన్ అనేది ఎక్కడ ఉందని అడుగుతున్నారు ఇప్పటికీ చాలామంది. మా ఛానల్ ఓపెన్ చేస్తే యూట్యూబ్లో హోమ్ పేజ్ ఇలా కనబడుతుంది, అదిగో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. ఇంతకు ఈ జాయిన్ అంటే ఏమిటి? జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు రెండు నిమిషాల వీడియో కనపడుతుంది, చూడండి పూర్తిగా వివరాలన్నీ ఉంటాయి అందులో. జాయిన్ అవడం వల్ల మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే కీబోర్డు కోర్సు ఒకటి ఉంది. ఇప్పుడు ఫ్లూట్ కోర్సు నడుస్తోంది, వచ్చే మాసం జూన్కి అయిపోతుంది కూడా. ఆ తర్వాత మ్యూజిక్ థియరీ కోర్సు ఉంటుంది, లేదా గిటార్ కోర్సు ఉంటుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి మొదలవుతుంది. ఆ రెండు కోర్సులు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు స్టార్ట్ అవబోతోంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. అంటే మీరు కోల్పోతున్నారు చాలా చక్కటి సంగీతపరమైనటువంటి కోర్సులు, ఎన్నో మీకు ఉపయోగపడేలాంటి వీడియోస్ మీరు మెంబర్స్ అయితే అవన్నీ మీకు లభ్యమవుతాయి. అయితే ఈ జాయిన్ అనేది ఐఫోన్లోనూ లేదా ఇతర యాపిల్ డివైజెస్లోనూ కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. అందువల్ల మరి ఈ జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా సులభంగా మీకు జరిగిపోవాలి అనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్, సరేనా? సో ఈ పాట దొంగ మొగుడు అనే సినిమాలోది. వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. nallanchu thellacheera, Yandamuri గారి నవల ఇది, దానిపై ఆధారితమై చేసిన సినిమా. కోదండరామిరెడ్డి గారు దర్శకుడు. ఈ పాట గీత రచన సిరివెన్నెల గారు, స్వర రచన చక్రవర్తి గారు, గానం spb గారు, సుశీలమ్మ. ఇది ఏ మైనర్ స్కేల్లో ఉంది.
minor scale అని చెప్పాలి. ప్రత్యేకంగా రాగం అని నాకేం అనిపించలేదు, రాగం మెట్లు కూడా అనిపించలేదు. సో minor scale ఏ అనగా శృతి ఆరు, తాళం వచ్చేసి ఫోర్ బై ఫోర్ చతురస్ర జాతికి చెందినటువంటి నడక. సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి చాలా ఎక్కువ వాయిద్యాలు వాడారు నాకు అనిపించింది. అరేంజ్మెంట్ చాలా విరివిగా చేసినట్టు నాకు అనిపించింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు వాయిద్యాలు వినపడ్డాయి ఈ యొక్క మొదటి భాగం వరకు నేను చేసిన విశ్లేషణలో. సో ఫస్ట్ మనకు ఒక synth లాంటి సౌండ్లో నీ స స స నీ స స స నీ స స స నీ స స స అట్లా నాలుగు సార్లు. ఈ మధ్యలో ఏ మైనర్ నైన్త్ కార్డ్ అదొక రెండు సార్లు కనపడుతుంది. సో ఈ ని స స స నాలుగు సార్లు, మధ్యలో ఏ మైనర్ నైన్త్ కార్డ్ రెండు సార్లు. ఇది అయిపోయిన తర్వాత సంతూర్ సగరి ప ప ప ప సగరి ప ప ప ప, ఈ రెండు సార్లు అయిపోయిన తర్వాత అది లూప్, అది అలా కొనసాగుతూనే ఉంటుంది. దానిపైన ఒక ఫ్లూట్ బిట్. ఇక్కడ ఎందుకో నాకు అర్థం కాలేదు కానీ గా టు దా టు వస్తున్నాయి చూడండి. సో ఈ రీకి గమకం వేసినప్పుడు ఘాటు ఉపయోగించారు. సరి రి గరి స సరి రి గరి స, తర్వాత సరి రి ప ప సరి రి ప ప, ఇక్కడ దాటు ద ప ప మ మ రి. సో అక్కడ దాకా వచ్చామా. ఇక్కడ మళ్ళీ గిటార్ మీద ఈ ఫోర్త్ ఈ ఫోర్త్ కార్డ్ రెండు సార్లు కనబడుతుంది. అంటే ఈ మూడు స్వరాలు ఈ ఫోర్త్. ఇక్కడ నుంచి బాలు గారు ఒక రాగం పాడతారు. సరి ప మ పని ప మ రి. తర్వాత సరి మరి స స నీ సరి స ని ప రి.
రి అని సస్టైన్ చేసి అట్లా ఒక డ్రాప్ లాగా వదిలేస్తారు. ఏ అట్లా సరి ప మ ప ని ప మ రి
సరి మ రే స ని సరి స ని ప రి.
ఏ ఏ దీని తర్వాత సుశీలమ్మ పాడే రాగం సరి మ గ మ గ మ. ఇక్కడ కూడా ఘాటు వచ్చింది గమకంలో. మ బ మ బ రి మ రి మ స. సో ఈవిడేమో ఇటుపక్క ఒక క్రొమాటిక్ డ్రాప్ లాగా, ఆయనేమో అటుపక్క. ఎస్, దీని తర్వాత బెల్స్.
ప ప ప ప స స స స రి స రి స.
అంటే మళ్ళీ ఈ ఫోర్త్ కార్డ్లో నోట్స్ అవి.
ప ప ప ప స స స స రి స రి స.
అయిందా? ఈ రెండు సార్లు కూడా ఒక synth మబని మప మబని మప అంటే ఆ బెల్స్ ఇది ఒకసారి, మళ్ళీ బెల్స్, మళ్ళీ ఇది ఒకసారి. మబని మబ అట్లా. ఇక్కడతో మనకి మొదటి సంగీతం అయిపోయింది. చూసారా, ఇన్ని వాయిద్యాలు వాడడం వల్ల ఎంత చక్కగా ఉంది అరేంజ్మెంట్. ఇక్కడి నుంచి మనకి పల్లవి స్టార్ట్ అవుతుంది. బాలు గారు మొదలు పెడతారు.
స స ని
స స ని సరి గరి స, ఇది పైన పాడదాం.
స స ని స రి గ రి స రి ని స ప స స ని స రి గ రి స రి ని స ప.
తర్వాత గ గ గ మ ప మ గ గ ని, రిలేటివ్ మేజర్ అనగా సి మేజర్. గ గ గ మ ప మ గ గ ని గ గ గ మ ప మ గ. తర్వాత గ మ ప
మ గ రి గ మ గ రి స రి గ రి స ని స స రి ని స ప.
ఓహో ఓహో. సో ఇది మొత్తంగా పల్లవి, ఒక చిన్న గమకం. సుశీలమ్మ గారు మాకి కూడా గమకం వేస్తారు. Yes, okay. So ఈయన పాడిన తర్వాత టోటల్గా మళ్ళీ పల్లవి అంతా సుశీలమ్మ కూడా పాడతారు. దీని తర్వాత రెండో సంగీతం మొదలవుతుంది. అక్కడ కూడా మళ్ళీ synth
మా ప మా ప మ గ మ గ
అనగానే స్ట్రింగ్స్,
ప ని ని స ని ప,
మళ్ళీ synth,
రి గ రి రి గ మ మ ప ప ప గ
అనగానే మళ్ళీ స్ట్రింగ్స్,
ని స స గ గ మ మ ప ప మ మ ప మ ప మ మ ప మ మ ప మ గ మ గ
అనగానే ఒక రన్, ఈ గా నుంచి ఆ గా దాకా
గ గ మ ప ద ని స రి గ.
చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, అందుకే దాన్ని రన్ అంటాం. ఈ గా నుంచి గా వరకు వెళ్ళాక నెక్స్ట్ బిట్ ఏంటంటే
మ గ గ మ గ మ గ గ మ గ గ మ గ రి గ రి స.
ఎస్. దీని తర్వాత ఏంటంటే మళ్ళీ ఆ ఫస్ట్ ఓపెనింగ్ ఏదైతే ఇచ్చారో ఫస్ట్ మ్యూజిక్లో synth మీద, తర్వాత గిటార్, సో అట్లా అనుకోండి. సో ఆ నీసస ప్లస్ ఆ ఏమైనా నైన్త్ అది మళ్ళీ వచ్చింది. దీని తర్వాత ఫ్లూట్ ఇచ్చారు, పార్ట్స్ పర్ఫెక్ట్ ఫిఫ్త్ అంటారు, అది చూపిస్తాను. ఇక్కడ ఆపిస్తున్నాను ఈ ఈ భాగం. ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదేమనుకోకండి. ఎస్, ఈ ఫ్లూట్ పార్ట్స్ చెప్పేసి ఆపిస్తాను.
స రి మ ప మ మ ప మ రి స.
దీనికి పార్ట్స్ ఏంటంటే పర్ఫెక్ట్ ఫిఫ్త్ అంటారు. అంటే కరెక్ట్గా ఐదు సా మా, ఇక్కడ ప రి, అలాగే మా అయితే ని, ఇక్కడ పా అయితే స. చూడండి, అది. సో ఇలా ఫ్లూట్ పార్ట్స్ వచ్చాయి. ఇది రెండో సంగీతం, మధ్యలో ఉన్నాం మనం. సో ఇక్కడ దాకా చెప్పింది చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.